నమస్కారం అండి సాధకులారా. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా రకరకాల ప్రదేశాలకు వెళ్ళినప్పుడు, అలాగే రకరకాల వ్యక్తులతో మాట్లాడినప్పుడు వారు ఇంటికి రాగానే వారి యొక్క శరీరం అనేది బాగా నీరసంగా అనిపించడం, ఏదో శక్తిని కోల్పోయాననే భావన కలగడం, అలాగే రకరకాల నెగిటివ్ ఆలోచనలతో వారు ఇబ్బందికి గురవడం, మనసులో తెలియని భయం, ఆందోళన, కంగారుతో వారు సతమతం అవ్వడం జరుగుతుంది. ఇలా ఎందుకు జరుగుతుందంటే, మనం బయట ప్రదేశాలకి బయట వ్యక్తులతో మాట్లాడుతున్నప్పుడు అక్కడ ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది మన యొక్క ఆరాలోకి చొరబడడం వల్ల మన యొక్క ఆరా శక్తి అనేది పూర్తిగా తగ్గిపోతుంది. తద్వారా మనకి ఎటువంటి నెగిటివ్ అనుభవాలు అనుభవంలోనికి రావడం జరుగుతుంది. అయితే ఈరోజు మన వీడియోలో మనం చెప్పుకోబోయేది ఏంటంటే, మనం ప్రకృతి సిద్ధంగా మనలో ఉండే నెగిటివ్ ఎనర్జీని బయటికి పంపించి మన యొక్క ఆరాని ఎలా పెంచుకోవచ్చు. అలాగే మీకు లాస్ట్లో ఒక టెక్నిక్ చెప్పబోతున్నాను. ఆ టెక్నిక్ ద్వారా మీరు ఎక్కడున్నా సరే మీ యొక్క ఆరా సైజుని పెంచుకోవచ్చు. అనుకోకుండా మీరు ఒక ప్రదేశానికి వెళ్ళారు, అక్కడ అధికంగా నెగిటివ్ ఎనర్జీ అనేది మీపై ప్రభావం చూపించింది అనుకుందాం. అక్కడ నుంచి మీరు బయటకు రాగానే మీరు ఈ యొక్క సాధన చేసి ఆ నెగిటివ్ ఎనర్జీ యొక్క ప్రభావం నుండి మీరు బయటపడడం జరుగుతుంది. అలాగే ఒక ప్రదేశానికి వెళ్ళాలనుకుంటున్నారు, అక్కడ ఇంపార్టెంట్ వర్క్ అనేది జరుగుతుంది. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ మాట వినాలి, మీకు అనుకూలంగా మారాలనుకుందాం. అప్పుడు మీరు ఈ యొక్క సాధన ప్రాక్టీస్ చేసినట్లయితే మీ యొక్క ఆరా సైజ్ అనేది విపరీతంగా పెరిగి ప్రతి ఒక్కరూ కూడా మీకు అనుకూలంగా మారడం జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క టెక్నిక్ని మనం లాస్ట్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా ప్రకృతి సిద్ధంగా మన యొక్క శరీరంలో ఉండే ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా తీసివేసి మన యొక్క ఆరాని ఎలా బలోపేతం చేసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి సాధకులారా, ప్రకృతి అంటే పంచభూతాలు: భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. ఈ 5 పంచభూతాల ద్వారా మన శరీరంలో ఉండే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అయినా సరే మనం భూతశుద్ధి చేసి పూర్తిగా తీసివేయవచ్చు. అందులో మొదటి ప్రక్రియ ఏంటంటే, మనం విపరీతంగా గాలి వేస్తున్న ప్రదేశంలో నుంచున్నాం అనుకుందాం. ఒక 30 నిమిషాలు మనం నుంచున్నట్లయితే మన యొక్క ఆరాలో ఉండే నెగిటివ్ ఎనర్జీని అతి వేగంగా వేస్తున్న ఈ యొక్క గాలి అనేది బయటికి తీసివేస్తుంది. ఆ 30 నిమిషాల తర్వాత మీ యొక్క శరీరాన్ని మీరు గమనించినట్లయితే బాగా తేలిగ్గా, ఆహ్లాదవంతంగా ఉండడం జరుగుతుంది. అలాగే రెండవది, మనకు కొంత బంకమట్టి అండి. మనకు పూర్వంలో మనకు ఋషులు మునులు ఇటువంటి ప్రక్రియని వారు అప్లై చేసేవారు. ఏంటంటే బాగా బంకమట్టి ఉంటుంది. ఆ యొక్క బంకమట్టిని తీసుకుని వారి శరీరం అంతా పూసుకునేవారు.
పూసుకోవడం ద్వారా వారి యొక్క ఆరాలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోతుండేది. అలాగే మనకు బూడిద కూడా పూసుకోవడం వల్ల మన శరీరంలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. దాని తర్వాత అగ్ని, మనం ఎప్పుడైతే అగ్ని వేసుకుంటామో, వేసుకున్న తర్వాత దానికి కొంచెం దూరంగా ఉండి ఆ యొక్క శక్తిని మనం అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేస్తూ నాలో ఉండే నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా నాశనం చేస్తుందని భావన చేయాలి. తద్వారా మనలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా నాశనం అవుతుంది. దాని తర్వాత ప్రవహిస్తున్న జలపాతాలు, ఈ ప్రవహిస్తున్న జలపాతాల్లో కానీ సముద్రాల్లో కానీ మనం స్నానం చేసినట్లయితే మన యొక్క శరీరంలో ఉండే నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా తీసివేయడం జరుగుతుంది. తద్వారా మనం ఆరోగ్యవంతంగా, ఆహ్లాదవంతంగా మారడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన ఏ ప్రక్రియ అయినా సరే మీరు చేయడం ద్వారా మీ యొక్క శరీరంలో ఉండే నెగిటివ్ ఎనర్జీని తీసివేసి మీ యొక్క ఆరాని మీరు కాపాడుకోవడం జరుగుతుంది. అయితే మీకు లాస్ట్లో ఒక టెక్నిక్ చెప్తాను కదా, ఈ టెక్నిక్ ద్వారా మీరు పూర్తిగా మీ యొక్క ఆరా సైజుని పెంచుకోవచ్చు. మీ యొక్క ఆరా అనేది బలోపేతం అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఆ యొక్క టెక్నిక్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా చేతులు బాగా రబ్ చేయండి. చేతులు బాగా రబ్ చేసి మీ యొక్క చేతులు నెమ్మదిగా మీ యొక్క హృదయ స్థానానికి దగ్గరికి ఇలా తీసుకురండి. తీసుకొచ్చినప్పుడు ఒక ప్రదేశంలో మీకు మధ్యలో ఏదో ఉన్నట్లుగా భావన కలుగుతుంది. ఆ ప్రదేశంలోనే మీ యొక్క ఆరా సైజ్ అనేది ఉందని అర్థం అన్నమాట. అంటే మీకు ఎక్కడ తగులుతుందో అంత ఆరా మీకు ఉంది కదా. అప్పుడు మీరు ఏం చేయాలంటే భగవంతుడిని నమస్కరించుకుని, ఓ పరమాత్మ, నా యొక్క ఆరా సైజుని అధికంగా పెంచు, మనస్ఫూర్తిగా నీకు కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలని మనసులో చెప్పుకోవాలి. చెప్పుకొని కళ్ళు మూసుకోండి. మీ యొక్క హృదయస్థానానికి ఎదురుగా పెట్టుకుని శ్వాసని రిలీజ్ చేస్తూ చేతుల దగ్గర రావాలి. శ్వాస తీసుకుంటూ చేతులు వెనక్కి వెళ్ళాలి. శ్వాస రిలీజ్ చేస్తూ చేతుల దగ్గర రావాలి. శ్వాస తీసుకుంటూ చేతులు వెనక్కి వెళ్ళాలి. ఇలా చేస్తున్నప్పుడు నా యొక్క ఆరా సైజ్ అనేది పెరుగుతున్నట్లు భావన చేయాలి మనసులో. ఇలా చేసేటప్పుడు మీ చేతికి ఏదో ఒకటి తగులుతున్న భావన, దాన్ని భావన చేస్తూ మీరు పెంచుతూ ఉండాలి. అప్పుడు మీరు ఆటోమేటిక్గా మీ యొక్క ఆరా సైజుని పెంచడం జరుగుతుంది. మీరు ఈ సాధన చేయకముందు మీ యొక్క ఆరాని ఒకసారి చెక్ చేసుకోండి. ఈ సాధన పూర్తయిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. అప్పుడు మీ యొక్క ఆరా సైజ్ అనేది విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఎక్కడున్నా సరే మీ యొక్క ఆరా సైజుని అధికంగా పెంచుకోవచ్చు. అలాగే నేను చెప్తున్న క్రియాయోగ సాధనలో కొన్ని కొన్ని ప్రాణాయామ టెక్నిక్స్ ద్వారా మన యొక్క ఆరాలో ఉండే నెగటివ్ ఎనర్జీని పూర్తిగా మనం బయటికి తీసివేయవచ్చు. అలాగే విపరీతంగా మన యొక్క ఆరా సైజుని మనం పెంచుకోవచ్చు. అలాగే ధనాకర్షణ, జనాకర్షణ, ఎప్పుడైతే మనకు జనాకర్షణ పెరుగుతుందో ఆటోమేటిక్గా ధనాకర్షణ పెరుగుతుంది. దాన్ని ఏ విధంగా పెంచుకోవాలి, మనం అనుకుంటున్న గోల్ని మనం ఏ విధంగా రీచ్ అవ్వాలి, ప్రతి ఒక్కరిని మనం ఏ విధంగా ఆకర్షించాలి, అలాగే ఆరోగ్యవంతంగా ఎలా ఉండాలి, మనశ్శాంతితో ఏ విధంగా జీవించాలి అనే రకరకాల విషయాల్ని మీకు ఈ యొక్క క్రియాయోగ క్లాసెస్లో వివరిస్తూ సాధన ప్రాక్టీస్ చేయించడం జరుగుతుంది. తద్వారా మీ జీవితంలో మీరు ఉన్నతమైన స్థాయికి చేరుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఇచ్చిన నంబర్కి కాంటాక్ట్ కావచ్చు. Thank you.